Friends, Kola Grace kitchen recipe's స్వాగతం అండి. ఈరోజు పచ్చి రోయ్యలు పచ్చి అరటికాయ కూర అండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. ఇవ్వండి రెండు పచ్చి అరటికాయలండి. ఇవి శుభ్రంగా కడిగి పెట్టినాను, చెక్కు తీసుకొని పెట్టుకోవాలండి. దీనిలోకి అల్లం
ఉండండి. చెప్పు.
దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వేసినాను. రెండు టమాటా ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు రెండు వేసి మిక్సీ పెట్టినానండి. ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, రొయ్యలు, టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, గరం మసాలా అండి. కావాల్సిన పదార్థాలు. నూనె పెట్టినాను, ఇక్కడ కాగుతూ ఉందండి. నూనె పెట్టినాను, ఇక్కడ కాగుతూ ఉంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసినానండి. శుభ్రంగా కడిగినా కదండి, కోసినాను చూడండి, కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నాయండి ఇక్కడ. అయ్యండి టమాటాలు, టమాటా ముక్కలు వేసినానండి. నూనెలో మగ్గుతాను. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, రెండు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్క అన్నీ వేసి గ్రేవీగా మిక్సీ చేసుకున్నానండి. అంతే వస్తుందండి. పచ్చి రొయ్యలండి కడిగి శుభ్రంగా ఆయిల్ వేసి నీసు నీళ్ళన్నీ ఇమిరిచేసి పసుపు అవన్నీ వేసి పెట్టుకున్నానండి. ఇవి పచ్చి రొయ్యలు నూనెలో మగ్గుతూ ఉన్నాయి. అరటికాయ ముక్కలండి నూనెలో మగ్గుతూ ఉన్నాయి.
పచ్చి రొయ్యలు, పచ్చి అరటికాయ కూర.
అరటికాయ అండి, ఉప్పు వేసినాను, ఎవరి ఇష్టాలు వాళ్ళే అండి రుచులు. పసుపు వేసిన, కారం వేసినానండి, ఇంత పడుతుంది. ఇది దినుసుల కారం అండి, కమ్మగా ఉంటుంది, గొడ్డు కారం కాదు ఇది, కూరల కారం. చింతపండు పులుసు తీసుకున్నామండి.
టమాటాలు వేసినాం కదా, రెండు చిన్నవి వేసినా కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. పులుపు ఎక్కువ తినరండి ఇంట్లోనూ, లేకపోతే ఎక్కువ వేసుకుంటారు అందరూ. నేను కొంచెమే వేసినాను, రెండు రెమ్మలే, ఎక్కువ ఏమి వేయలే. కొంచెమే కొంచెం గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా. రెండు విజిలు వస్తే అయిపోద్దండి కూర. బాగా ఉడికిద్ది, నూనె ఎంత పైకి తేలుతుంది, రుచిగా ఉంటుంది కూర. సింపుల్గా చేసుకోవాలి, హడావుడి పడి చేసుకోకూడదు. అయిపోతుంది, అయిపోయింది కూర. ఇష్టం ఉన్న వాళ్ళు కోడిగుడ్లు కూడా వేసుకుంటారండి, ఉడకబెట్టినవి అదండి. నూనెలో వేయించుకొని నూనెలో వేయించుకొని కోడిగుడ్లు కూడా వేసుకుంటారండి దీన్ని కూరలోకి.
ఇష్టం చెప్పు అమ్మ ఇష్టం.
నేను వేయలేదు. సర్వింగ్ బౌల్లో తీస్తున్నా అండి కూర.
పచ్చి రొయ్యలు పచ్చి అరటికాయ కూర సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. పొగలు వస్తుంది, టేస్ట్ చేసి చెప్తామండి.
హాయ్ ఫ్రెండ్స్, మరి బయట వర్షం అండి, వాతావరణం చల్లగా ఉంది, కూర వేడిగా ఉంది, అన్నం కూడా చేసుకున్నాను. మరి ఇది కూర చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. నేను కలుపుకుంటున్నాను. పొగలు కక్కేస్తూ ఉంది, మంచి వాసన కూడా వస్తుంది, ఉండలేకపోతున్నాను నోటికి. మరి మంచి వాసన వస్తుంది కాబట్టి తినాలనిపిస్తూ ఉంది. నేను చూపించినా కదా, మీరు చేసుకోండి. ఒక్క ముద్దకే చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, దయచేసి ఛానల్ చూసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much. బాగుంది.